తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అయితే అందులో పితృదోషం అని కూడా చెప్తూ ఉంటారు ఎక్కువగా. సో పితృదోషం అనేది అసలు ఎలా వస్తుందంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ పితృదోషం అంటే ఏంటో తెలియజేయండి.
ముఖ్యంగా నాన్న, పితృదోషం అనేటువంటి సబ్జెక్టే చాలా పెద్ద సబ్జెక్టు. కూలంకషంగా వింటే, వీడియో మొత్తం చూస్తే మనం పడుతున్నటువంటి బాధలకు కారణం ఏంటి, ఎలాంటి బాధలు ఈ దోషాల వల్ల కలుగుతున్నాయి అని చెప్పి అందరికీ సవివరంగా తెలుస్తుంది. అది తెలియాలనే తెలియజేయాలి. ఆ బాధల్లోంచి ఎవరైతే వీడియోలు చూస్తున్నారో వీళ్ళందరూ ఆ బాధల్లోంచి బయటపడాలనేటువంటి ఒక సంకల్పంతోనే ఇంత అంటే ఎక్కువ టైం తీసుకొనైనా వీడియో చేయడానికి గల కారణం అదే. ముఖ్యంగా మన వీక్షకులకి కష్టాల నుంచి బయటపడేయాలి, అది పరమేశ్వరుడి సంకల్పం. ఆ పరమేశ్వరుడు నా ద్వారా సంకల్పాన్ని వీళ్ళ దాకా చేరవేస్తున్నాడు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో చేసినటువంటి వీడియో ఇది. ముఖ్యంగా నాన్న, పితృదోషం అనేటువంటి వ్యవహారానికి వస్తే కలియుగంలో మనిషి ఎన్నేళ్ళు బ్రతకాలి అనేటువంటిది ఒక ఆలోచన. ఎన్నేళ్ళు బ్రతకాలి నాన్న కలియుగంలో? ఎన్నేళ్ళు బ్రతుకుతారు? నిండా నూరేళ్ళు కదా?
నూరేళ్ళు.
కాదు, 120 సంవత్సరాలు. జాతకంలో మనకి 9 గ్రహాలు, 9 గ్రహాలకి ప్రతి గ్రహానికి మహర్దశ అనేటువంటిది ఒక కాలం ఉంటుంది. రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, బుధ మహర్దశ 17 సంవత్సరాలు, గురు మహర్దశ 16 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, రాహు మహర్దశ 18 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు. ఈ మొత్తం కలుపుకుంటే 120 ఇయర్స్ ఉంటుంది నాన్న.
ఓకే, కంప్లీట్ అవ్వాలి.
ఈ మహర్దశలు మొత్తం కలుపుకుంటే 120 సంవత్సరాలు. ఒక మనిషి జీవితంలో మొత్తం కంప్లీట్ అవ్వాలనేగా ధర్మం, అంటే 120 సంవత్సరాలు బ్రతకాలి.
ఓకే,
మరి 120 సంవత్సరాలు బ్రతకాలి కాదు, మరి 100 ఏళ్ళు అంటున్నారు కదా. 120 సంవత్సరాలు బ్రతకాలి అన్నదానికి ఒక నిర్ధారణ ఏమన్నా ఉందా అంటే షష్ఠి పూర్తి ఎన్నేళ్ళకి చేస్తారు నాన్న
60 ఏళ్ళకి
కదా? మరి 100 ఏళ్ళు బతికితే 50 ఏళ్ళకి చేయాలి, కానీ 60 ఏళ్ళు ఎందుకు చేయాలి? 120లో సగం ఎంత?
60.
అర్ధాయుష్ ఏంటి? 60 సంవత్సరాలు అర్ధాయుష్.
60.
అసలు షష్ఠి పూర్తి ఎందుకు చేస్తాం మనం అంటే, ఇప్పుడు సినిమాలో చూపిస్తున్నటువంటి దండలు మార్చుకొని కేకులు కట్ చేసుకొని కూల్ డ్రింకులు 2 స్టాల్ వేసుకొని ఇద్దరు తాగటం కాదు షష్ఠి పూర్తి అనేటువంటిది. సంస్కృతంలో ఉగ్రరథ శాంతి అని చెప్పి పిలుస్తారు దాన్ని. షష్ఠి పూర్తిని ఉగ్రరథ శాంతి అంటే ఏంటి అంటే, 60 సంవత్సరాలకి అర్ధాయుషు రాగానే మృత్యువు వీళ్ళని కబళించడానికి ఉగ్రరథం అనేటువంటి ఒక రథాన్ని ఎక్కువస్తాడట.
ఓకే.
ఆయన్ని శాంతింపజేయడమే షష్ఠి పూర్తి పరమార్థం.
ఓకే.
షష్ఠి పూర్తి అడగండి.
అంటే మరి ఉగ్రరథ శాంతి ఎలా చేస్తారు, అసలు ఎలా ఉంటుంది? వినడం కూడా ఫస్ట్ టైమే నేను.
ఉగ్రరథ శాంతి ఈ మన ఉగ్రరథ శాంతి అనేటువంటిది, షష్ఠి పూర్తి అనేటువంటిది 3 రోజుల కార్యక్రమం నాన్న, ఒక్కరోజు కాదు.
ఓకే.
365 కలశాలు ఆవాహనం ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, 365. ఎందుకు 365 అంటే ఏం గుర్తుకొస్తుంది మనకి?
వన్ సంవత్సరం, ఒక సంవత్సరం.
సంవత్సరం. సంవత్సరంలో ఉండేటువంటి ప్రతి రోజుకి ఒక్కొక్క దేవత అధిపతులుగా ఉంటారు. కాబట్టి 365 దేవత ఆవాహన చేయాలి. వీటిల్లో ఏంటి? 60 సంవత్సరాలు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు, 18 ఉపగ్రహాలు, అలాగే వారాలు, ఆయనాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, ఇవి మొత్తం ఇట్లా చూసుకుంటూ పోతే 365 అవుతాయి. ఈ 365 కలశాల ఆవాహన చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆవాహన కలశాలు 3 ప్రధాన కలశాల్లో వేసి ఆవాహన చేసి ఈ 365 కలశాల్లో కూడాను వెండితో తయారు చేసినటువంటి గౌరీ శంకరుల ప్రతిమలు వేస్తారు. వేసి ఆవాహన చేసి దాంతోపాటుగా ఒక ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా నాన్న, దానికి 100 రంధ్రాలు పెడతారు.
అవును.
దాన్ని శతఛిద్ర ఘటం అంటారు. ఛిద్రము అంటే రంధ్రము, ఘటము అంటే పాత్ర, శతము అంటే 100.
రంధ్రం.
శతఛిద్ర ఘటం అంటారు దాన్ని. దాంట్లో నల్లటి కంబళి, ఉప్పు, తర్వాత ఇనుము, పత్తి పెట్టి మృత్యుంజయుడిని ఆవాహనం చేస్తారు. ఆవాహన చేసి మొదటి రోజున విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, మంగళాస్నానం, తర్వాత అంకురార్పణ, మంటపారాధన, ఇవన్నీ ఆవాహన చేయడానికి వీటన్నిటికీ ఒక రోజంతా పడుతుంది.
పడుతుంది.
మరుసటి రోజు ప్రొద్దున వీళ్ళ గ్రహాలు, నవగ్రహాలకి జపం, ఇద్దరు భార్యాభర్తల నక్షత్రాల జపం, సూర్య నమస్కారాలు, ఆది అరుణపారాయణ, ఇవన్నీ పారాయణ చేసుకుంటూ శివుడికి అభిషేకం చేసుకుంటూ సత్యనారాయణ స్వామి వారి వ్రతము, మండపదేవత ఆవాహన, ఏ దేవతలనైతే ఆవాహనం చేశామో వీళ్ళందరికీ పూజ మధ్యాహ్న కాలం వరకు ఇవే సరిపోతాయి.
పూజలు.
మరలా సాయంకాల సమయంలో వేద స్వస్తి, వేద మంత్రాలు చదివి లలితా సహస్రనామో విష్ణు సహస్రనామో పూజ చేసి మూడవ రోజున ఎంతమందికి అయితే మరలా మూడవ రోజున కూడా మరలా ఈ జపాలు, ఈ అభిషేకాలు, అరుణపారాయణ, సూర్య నమస్కారాలు ఇవన్నీ ఉంటాయి నాన్న. వీటితో పాటుగా 365 దేవతలకి, అక్కడ ప్రధాన దేవతలకి అందరికీ మృత్యుంజయ ఆయుష్య సూక్త హవనం జరుగుతుంది, హోమం.
హోమం.
హోమం అయిన తర్వాత ఈ 3 ప్రధాన కలశాల్లో దేవతలను ఆవాహనం చేశాం కదా, ఈ 3 కలశాల్లో నీళ్లు మొత్తం ఒక డ్రమ్ములో పోసి ఈ శతఛిద్ర ఘటం అని చెప్పి మృత్యుంజయుడిని ఆవాహనం చేశాం కదా, ఈ జల్లెడు ఇట్లా పట్టుకుంటే ఆ నీళ్లు మొత్తం వీళ్ళ మీద ఆ నీళ్లు అవభృత స్నానం అంటారు దాన్ని.
అవును.
స్నానం చేయిస్తే వాళ్ళకు ఉండేటువంటి మృత్యు దోషాలు పోయి, అపమృత్యు దోషాలు పోయి అన్నీ కూడా వీళ్ళు మృత్యుంజయులుగా మిగులుతారని చెప్పి శాస్త్రం చెబుతుంది.
మిగతా 60 సంవత్సరాలు హాయిగా బ్రతుకుతారు.
60 సంవత్సరాలు కూడా కాదు, మరలా దీనికి కూడా చెప్తా మీకు.
ఆహా.
షష్ఠి పూర్తి చేస్తే 10 ఏళ్ల ఆయుష్ పెరుగుతుందని శాస్త్రం.
ఓకే.
10 ఏళ్ళు.
10 ఏళ్ళు, 70 ఏళ్ళు.
ఎన్నేళ్ళు వస్తాయి ఇప్పటికీ కదా? 70 సంవత్సరాలకి మరలా భీమరథ శాంతి అని ఉంటుంది. అంటే మృత్యువు మరలా భీమరథం అనేటువంటి రథాన్ని ఎక్కువస్తాడు.
ఓకే.
అది కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో జరుగుతుంది, 3 రోజులు.
3 రోజులు.
దీని తర్వాత భీమరథ శాంతి చేస్తే 14 ఏళ్ళ ఆయుష్ పెరుగుతుంది అంటాడు. 84 సంవత్సరాలు కదా.
84 సంవత్సరాలు.
84 సంవత్సరాలకి ఎవరైనా లెక్క వేసుకోండి, పుట్టినప్పటి నుంచి 1000 పౌర్ణాలు 1000 అమావాస్యలు వెళ్ళిపోతాయి. దాన్ని సహస్రచంద్ర దర్శనం అంటారు.
ఓకే.
84 ఏళ్ళకి సహస్రచంద్ర దర్శనం.
సంస్కృతం.
అది చేస్తే 36 ఏళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు. 120 years complete.
Complete. Okay.
ఇది మన శాస్త్రం. ఓకే, దీంట్లో కూడా నాన్న గొప్ప సైన్స్ ఉంది నాన్న. మన శాస్త్రం అని చెప్తున్నాం, శాస్త్రంతో పాటు శాస్త్రం ఎంత పెట్టేటువంటి లింకులు కూడా ఎలా ఉంటాయంటే మన జీవన విధానానికి కావాల్సినటువంటి ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి లింకులతోనే ఉంటుంది. షష్ఠి పూర్తి ఎవరికి వాళ్ళు చేసుకోకూడదు, పిల్లలు మాత్రమే చేయాలనేది శాస్త్రం.
అంటే తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు చేయాలి,
కొడుకు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ కలిసి చేయాలి.
మనవళ్ళు.
60 సంవత్సరాలకి అందరికీ అన్ని బాధ్యతలు అయిపోయి కొడుకు పెళ్ళైపోతుంది, కోడలతో కాపురానికి వెళ్ళిపోతాడు వేరే చోట ఏదో ఉద్యోగానికి, కూతురికి పెళ్ళైపోతుంది, అల్లుడితో వెళ్ళిపోతుంది, ఇద్దరే మిగులుతారు.
అవును.
ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, అరే ఇంతకాలం ఇంతమంది పిల్లలతో కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ దంపతులు ఒంటరిగా మిగిలిపోయినప్పుడు బాధ కలుగుతుందా లేదా?
అవును.
మన శాస్త్రం బట్టి లింక్ ఏంటి, పిల్లలే చేయాలి అంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి వీళ్ళకి పండగ చేయాలి.
రావాలి.
పండగ చేస్తే ఏమవుతుంది, వీళ్ళకి ఇంతమంది బంధుగణం, పిల్లలు, ఆనందం, వాళ్ళు చేస్తున్నారన్న సంతోషం, సంతోషమే సగం బలం, సగం బలం ఆయుష్ని పెంచుతుంది అనేది సైన్స్.
పెంచు.
ఎంత గొప్పగా ఉందో చూడండి మన శాస్త్రం కదా.
కరెక్ట్. నిజంగా.
మరి 120 ఏళ్ళు బతకాలన్న సంగతి ఇప్పుడు అర్థమవుతుందా లేదా? 60 ఏళ్ళకి ఆయుష్ మనం ఇది చేస్తున్నామంటే, షష్ఠి పూర్తి చేస్తున్నామంటే కదా.
అవును.
ఇక్కడ మరి పితృదోషాలకి అసలు షష్ఠి పూర్తులకి దీనికి సంబంధం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే సెలబ్రేషన్ కదా.
సంబంధం ఏంటి? అవును. ఇదొక సెలబ్రేషన్.
ఇక్కడ మన పూర్వీకులు నాన్న 60 సంవత్సరాల లోపల ఎవరైతే చనిపోయి ఉన్నారో, అంటే అర్ధాయుష్య కంటే ముందు, వీటిల్లో కూడా ముఖ్యంగా cancer, kidney, heart, brain stroke, అలాగే liver, suicide, accidents, fire accidents, water accidents, murders, ఈ కారణాల వల్ల చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ ఘోషే పితృదోషం. మరి వాళ్ళు చనిపోతే మాకెందుకు వస్తుంది?
ఆహా! వీళ్ళకేంటి సంబంధం?
ఇది కూడా ఇక్కడ గరుడు పురాణం ప్రకారం నాన్న 60 సంవత్సరాల లోపల చనిపోతే వాళ్ళకి స్వర్గ నరక ప్రాప్తులు లేవని చెప్పి శాస్త్రం చెబుతాం.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు బాగా ఆకలిస్తుంది నాన్న, కంచం నిండా అన్ని మంచి పంచపక్ష పరమాణాలు పెట్టుకున్నాం, అన్నం పెట్టుకున్నాం, 2 ముద్దలు తిన్నాం, ఎలా ఉంటుంది?
పర్వాలేదు.
అర్ధాకలే కదా, ఆకలి తీరలేదు కదా.
అవును,
120 సంవత్సరాలు బ్రతకాల్సిన మనిషి 60 సంవత్సరాల లోపల చనిపోతే వీడికి ఆత్మఘోష ఉంటుందా ఉండదా?
ఉంటుంది
లైఫ్ లీడ్ చేయకుండా. ఇప్పుడు చాలామంది గాలి పట్టింది, మాకు ఆత్మ పట్టింది, ఈ దయ్యం పట్టింది అని చెప్తుంటారు కదా, అవునా?
అంటుంటారు. అవును,
కోరికలు తీరనటువంటి వాళ్ళు ఆత్మరూపంలో తిరుగుతుంటారని చెప్తుంటారు, అవునా?
నిజమే.
అవునా? మరి వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు అనేటువంటిది ఒక అనుమానం ఎవరికైనా. స్వర్గం లేదు, నరకం లేదు, మరి ఎక్కడుంటారు అంటే మనకి త్రిశంక స్వర్గం అని ఒక మాట వింటూ ఉంటారు.
అవును.
ఏంటి అంటే త్రిశంకుడు అనేటువంటి ఒక మహారాజు, ఆయన విశ్వామిత్రుడు బొందితో స్వర్గానికి పంపిస్తాడు విశ్వామిత్రుడిని, నీ త్రిశంకుడిని. నీకు ఇక్కడ స్థానం లేదని బయటికి నెట్టేస్తారు. నరకానికి వెళ్తే అక్కడ కూడా స్థానం లేదని బయటికి నెట్టేస్తారు. అరే నేను పంపించిన వ్యక్తికి స్వర్గం లేకుండా చేస్తారా, స్థానం లేకుండా చేస్తారా అని చెప్పి ఈ త్రిశంకుడిని కిందకి నెడుతున్నారు కదా పైనుంచి, ఆయన రివర్స్లో ఇలా కిందకి దిగుతూ ఉంటే విశ్వామిత్రుడు ఆకాశానికి భూమికి మధ్యలో సృష్టించినటువంటి స్వర్గాన్నే త్రిశంక స్వర్గం అంటారు.
త్రిశంకు స్వర్గం.
ఈ త్రిశంకుడు కోసం సృష్టించినటువంటి స్వర్గం అది భూమికి ఆకాశానికి మధ్యలో ఉంటుంది.
మధ్యలో
అసలు భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడే వాళ్ళని ఏమంటాం మనం? పిశాచాలు అంటాం.
పిశాచాలు దయ్యం.
వీళ్ళకి వీళ్ళందరూ కూడాను త్రిశంక స్వర్గంలో ఉంటారు. అంటే వీళ్ళకి ఎక్కడా కూడాను మోక్షం అనేటువంటిది కలగలేదు. ఇప్పుడు మనం కర్మ చేస్తాం నాన్న కదా.
అవును.
కర్మ చేసేటప్పుడు కూడా అతి గొప్ప శాస్త్రం. చాలామంది కూడాను చావుని అశుభంగా తీసుకుంటాం, బాధపడుతుంటాం, కానీ దాంట్లో కూడా చాలా గొప్ప నీతి ఉంది మనకి. ఎలా కర్మ చేస్తాం, చనిపోతాడు, చనిపోయిన ఇంట్లో తండ్రో తల్లిలో చనిపోయిన తర్వాత తల కురుగు పెట్టేటువంటి వాడికి తెల్లటి వస్త్రాలు కట్టి మొత్తం తడిసిపోయినటువంటి వస్త్రాలు స్నానం చేసి అంతే కుండ పట్టుకొని శ్మశానానికి వెళ్ళిపోయి తలకొరువు పెట్టొస్తాడు.
తడి బట్టలు. అవును.
అసలు తలకొరువు పెట్టడానికి వీడెందుకు చల్లని బట్టలు కట్టుకోవాలి, వీడెందుకు తల స్నానం చేయాలి ఇన్నిసార్లు అనే విషయానికి వస్తే, ఇక్కడ శవదహనం చేసేటప్పుడు తాపం అంటాం కదా, వేడి, ఆ వేడి తట్టుకోలేకపోతూ ఉంటుందిట.
వేడి. అవును.
తట్టుకోలేకపోయినప్పుడు మరి వీడెందుకు తడి బట్టలు కట్టుకోవాలి అనేటువంటి శాస్త్రానికి వస్తే, ఎవరైతే కర్త ఉంటాడో, కొడుకు ఉంటాడో వాడి శరీరంలోకి 15 రోజుల పాటు ఈ ఆత్మ ఆవాహన జరుగుతుంది. వీడు శరీరం మీద ఒంటి మీద చల్లటి బట్టలు కట్టుకొని తల స్నానం చేయటం వల్ల దానికి ఉండేటువంటి తాపం తగ్గుతుందని శాస్త్రం.
వీళ్ళలో ఉంది కదా,
అందుకే కొన్నిసార్లు అంటూ ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఇది చేస్తూ ఉంటారో చివరి కర్మ వాళ్ళకి కలలో వస్తున్నారు, కలలు వస్తున్నాయి, లేదంటే కనిపిస్తూ ఉన్నారు చనిపోయిన వాళ్ళు
కనిపిస్తున్నారు. ఇంట్లో కోడలకో కొడుక్కో మనవడికో ఎవరో కూడా కనపడుతూ ఉంటారు కదా.
కనిపిస్తున్నారు అంటూ ఉంటారు.
ఇదేంటంటే వీడి శరీరంలో ఉంటుంది కాబట్టి ఈ 12 రోజులు చేసేటువంటి కర్మలో నాన్న రోజుకు 3 సార్లు తలస్నానం చేయిస్తారు. మట్టిని తలక పెట్టుకొని, తులసి కోటలో మట్టి కానీ, చెరువు మన నది దగ్గర మట్టి కానీ, దాన్ని మృత్తికా స్నానం అంటారు. ఈ మృత్తికా స్నానం చేసేది రోజుకు 3 సార్లు చేస్తారు. 12 రోజుల్లో 12 3 36 స్నానాలు ఉంటాయి. ఈ 36 స్నానాలు కూడా దేనికి అంటే వీడి శరీరంలో ఉన్నటువంటి ఆత్మ తాపం తగ్గిపోయి తృప్తి చెందడం కోసం. అలాగే నువ్వులతో నీళ్లు వదులుతారు. బంధువులు వచ్చిన బంధువులందరూ కూడాను నువ్వులతో తిలతర్పణాలు వదులుతూ ఉంటారు.
వదులుతూ
తిలోదకాలు, ధర్మోదకాలు అంటారు. ఇవి కూడా దేనికి అంటే అక్కడ చెప్తూ ఉంటారు తాపతృప్త్యర్థం, తాపోపశమనార్థం అని చెప్తూ ఉంటారు.
అవును.
తాప ఉపశమనార్థం, తాపతృప్త్యర్థం, ఆ వేడి తగ్గడం కోసమే ఆ నీళ్లు పోస్తూ ఉంటారు. ఈ 12 రోజులు కర్మ చేస్తున్నాడు కదా వీడు. 12 రోజులు కర్మ చేసినప్పుడు 12వ రోజున నాన్న అంతవరకు కూడాను ప్రేత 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 అనేటువంటి శబ్దంతోనే కర్మ మొత్తం జరుగుతుంది 11 రోజుల పాటు. 12వ రోజున సపిండీకరణం అని చెప్పి చేస్తారు నాన్న. సపిండీకరణం అంటే ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి ఉన్నారు, మా నాన్నగారికి నేను కర్మ చేస్తున్నాను. మా నాన్నగారు ఎవరికి చేసేవారు? వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ నాన్నగారికి.
వాళ్ళ నాన్న.
మా నాన్నగారి కంటే ముందు 3 తరాలు.
అవును.
ఇప్పుడు నేను ఎవరికి చేయాలి? మా నాన్నగారి తరంతో మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారికి చేయాలి.
3 తరాలు.
3 తరాలు. మా నాన్నగారు చేసింది ఆయన ముందు 3 తరాలు, నేను చేస్తుంది మా నాన్నతో 3 తరాలు కదా. ఇక్కడ మనం పిండం పెట్టేటప్పుడు కూడా ఏం చేస్తారంటే వసు రుద్ర ఆదిత్య రూపాలని చెప్పి 3 రూపాలు ఉంటాయి. వసు రూపం అంటే తండ్రి, రుద్ర రూపం అంటే తాతగారు, ఆదిత్య రూపం అంటే ముత్తాతగారు. ఇప్పుడు మా నాన్నగారికి నేను పెట్టేటప్పుడు ఏం చేయాలి? ఆ ముగ్గురికి పెట్టిన తర్వాత, 3 పిండాలు పెట్టిన తర్వాత మా నాన్నగారి పిండాన్ని మా తాతగారి పిండంతో సపిండీకరణం అంటే కలపటం చేస్తాం.
కలప.
ఇక్కడ మా ముత్తాతగారి నాన్నగారు ఎవరైతే ఉన్నారో ఆయన సంపూర్ణంగా ఈ లోకానికి సంబంధం తెగిపోతుంది. దాంతోపాటుగా మా ముత్తాత గారు, మా తాతగారు, మా నాన్నగారు వీళ్ళు వసురుద్ర ఆదిత్య రూపాల్లోకి వచ్చేస్తున్నారు, 3 రూపాల్లోకి వస్తున్నారు. ఇక్కడ సపిండీకరణం చేసినప్పుడు ఏం చేస్తారు అంటే అక్కడి నుంచి ప్రేత శబ్దో నాస్తి, ప్రేత శబ్దం లేదని చెప్తాడు అక్కడి నుంచి. అక్కడి నుంచి పితృపితామహి ప్రపితామహీనాం అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ చేస్తూ ఉంటాం. ఇక్కడ 12వ రోజు సపిండీకరణ చేసినప్పుడు గొడుగు, చెప్పులు, చెంబు, బియ్యం, దుప్పటి, మంచం ఇట్లాంటివి అనేక రకాలైనటువంటివి స్వర్గపాదేయం అని చెప్పి బ్రాహ్మడికి దానం చేస్తారు. మరి ఇవెందుకు దానం చేయాలి అంటే ఆత్మ కర్మ అయిన రోజు నుంచి, సపిండీకరణం అయిన రోజు నుంచి ప్రయాణం మొదలు పెడుతుందట.
ఆత్మ ప్రయాణం మొదలవుతుంది. ఈ ప్రయాణం మొదలైన తర్వాత ఎండాకాలం వస్తే కాళ్ళు కాలకుండా చెప్పులు, వర్షాకాలం వస్తే తడవకుండా గొడుగు, నిద్రొస్తే పడుకోవడానికి మంచం, చలికాలంలో కప్పుకోవడానికి దుప్పటి, తాగడానికి దాహం తాగడానికి చెంబు, ఇవన్నీ కూడాను ఆత్మకిస్తున్నట్టుగా ఇస్తాం.
గొడుగు, చెంబు
ఇక్కడ ఏమవుతుందంటే చనిపోయిన రోజు నుంచి సంవత్సరం వరకు కూడాను ఆత్మకి ఒక నెల ఒక రోజు కింద లెక్క. అందుకనే ప్రతి నెల మాసికం పెడతారు సంవత్సరం వరకు కూడా. అంటే ప్రతి నెల పిండం పెడుతున్నారంటే ప్రతిరోజు వాళ్ళకి భోజనం పెడుతున్నట్టు లెక్క, అవునా?
పెడుతున్నట్టు. అవును,
సంవత్సరీకం తర్వాత వీళ్ళు చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఫలితం వల్ల స్వర్గమో నరకమో చేరుతున్నారు. చేరిన దగ్గర నుంచి ఒక సంవత్సరం ఒక రోజు కింద లెక్క. అందుకని ప్రతి సంవత్సరం తద్దినం పెడతాం.
పెడతాం. ఓకే.
అంటే కాబట్టి ప్రతిరోజు వాళ్ళకి భోజనం పెడుతున్నట్టే లెక్క, అవునా? మరి పెడుతున్నటువంటి భోజనం తద్దీనం వాళ్ళకి చెందకపోతే
వృధా అయిపోతుంది.
వాళ్ళు సంతృప్తి లేదు కదా, ఆత్మ సంతృప్తి లేదు కదా, అవునా?
అవును,
ఆ ఆత్మ సంతృప్తి లేకపోవటం అంటే వీళ్ళు ఏమవుతున్నారు, ఎక్కడికి పోతున్నారు? 60 సంవత్సరాల తర్వాత చనిపోతే మనం జరిగేవన్నీ చెప్తూ ఉన్నాం.
చరిత్ర.
60 సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి నరక స్వర్గ ప్రాప్తి లేదు, త్రిశంకు స్వర్గంలో ఉంటున్నారు. మనం పెట్టేవి వాళ్ళ దాకా పోవటం లేదు. ఆటోమేటిక్గా వాళ్ళ ఆత్మఘోషం ఉంటుంది. తద్వారా వీళ్ళ ఆత్మ, ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్లవాడు ఉన్నాడు నాన్న, భోజనం పెట్టకపోతే మనం బాధపడతామా లేదా?
అవును
ఆకలు ముర్రో అని అరుస్తూ ఉంటే బాధపడతామా లేదా?
అవును.
అలాగే మన పూర్వీకులకి ఏదైతే మనం ఇస్తున్నది అందటం లేదో తద్వారా వాళ్ళ ఆత్మఘోష ఇంకాస్త విపరీతమై భవిష్యత్ తరాల మీద పడుతూ ఉంటుంది దాని ప్రభావం.
అంటే గురుగారు మీరు చెప్తున్నారు గోకర్ణలో చేయిస్తే బాగుంటుంది, జీవితంలో ఒకసారే కాబట్టి తప్పకుండా సమస్యలు ఉన్నవాళ్ళు చేయించుకుంటారు. కానీ కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే గోకర్ణనే ఎందుకు వెళ్ళాలి, అంత ప్రత్యేకత ఏముంది? ఇప్పుడు ఇంకా వేరే శివాలయాలు కూడా ఉంటాయి కదా, అక్కడికైనా వెళ్ళి చేయించుకోవచ్చా?
ఎస్, బాగుంది నాన్న. అసలు గోకర్ణం అంటేనే మహాక్షేత్రం. ఎందుకు? రావణాసురుడు తల్లి సముద్రం ఒడ్డున కూర్చొని రోజు ఇసుకతో శివలింగం తయారు చేస్తూ పూజ చేస్తుందిట. సముద్రుడు వస్తున్నాడు, తీసుకుని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ శివలింగం తయారు చేయడం, సముద్రుడు రావడం, తీసుకుని వెళ్ళిపోవడం. రావణాసురుడిని అడిగింది కుమారుణ్ణి, నాయనా నేను రోజు పూజ చేసుకోవడానికి నాకు శివుడి ఆత్మలింగం కావాలి, నాకు తెచ్చివ్వు అని చెప్పి అడిగిందిట కుమారుణ్ణి. ఈ రావణాసురుడు అనేక రకాలుగా జపం, తపస్సు ఇవన్నీ చేసి కడుపులో ఉన్న పేగుల్ని కూడా బయటికి తీసి రుద్రవీణ వాయించి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని వరంగా పొందాడు తల్లి కోసం. శివుడు ఏం చెప్పాడు, ఈ ఆత్మలింగం నాయన ఇది నువ్వు మొట్టమొదటిసారిగా ఎక్కడైతే భూమి మీద పెడతావో అక్కడే ఉండిపోతుంది అని చెప్పి ముందుగా హింటిచ్చి మరీ పంపించాడు ఆయన.
చెప్పారు.
పంపిస్తే ఈయన అక్కడి నుంచి వస్తున్నాడు, కైలాసం నుంచి వస్తూ ఉన్నాడు. గోకర్ణ సముద్ర తీరం దగ్గరికి వచ్చేసరికి దేవతలు ఎవ్వరికీ కూడాను ఈ రావణాసురుడు ఆత్మలింగం పొందడం అనేది ఇష్టం లేదు. కాబట్టి దేవతలంతా కూడా మధ్యాహ్న సమయాన్ని సాయంకాల సమయంగా మార్చేశారు. రావణాసురుడు ఎవరు? బ్రాహ్మణుడు, పురోహితుడు, అవునా?
బ్రాహ్మణుడు.
ఆయన సాయంత్రం సమయం అయితే ఏం చేయాలి? సంధ్యావందనం చేయాలి. చేతిలో శివలింగం ఉంది, ఇది ఎక్కడ పెట్టాలి? ఎక్కడైనా పెడితే అక్కడే ఉండిపోతుంది. అదే సమయంలో ఈ దేవతలందరూ కూడా గణపతిని పశువుల కాపరి రూపంలో ఆయన దగ్గరికి పంపించారు. ఏదో పాట పాడుకుంటూ దగ్గరికి పోతాడు. పోతే నువ్వెవరు అంటే నా పేరు గణపతి ఏం చెప్తాడు. నువ్వెవరు అంటే నా పేరు రావణాసురుడు అని అంటాడు. అయితే ఏం చేయమంటావు అంటాడు. ఈ శివలింగాన్ని పట్టుకో, ఒక 10 నిమిషాలు నేను అక్కడ పోయి సంధ్యావందనం చేసుకొని వస్తాను సముద్ర తీరంలో అని అంటాడు. మరి ఈయన అంతకీ హింటిస్తూనే ఉంటాడు గణపతి. పట్టుకుంటే ఏమిస్తావు అంటే ఏం కావాలంటాడు. నాకు కొడువులు ఉండ్రాళ్ళు కావాలంటాడు. కొడువులు ఉండ్రాళ్ళు కావాలన్నప్పుడైనా గణపతి అన్న సంగతి తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి. అవును.
ఈయన అది పొందానన్న ఒక అహంకారంలో ఉన్నాడు రావణాసురుడు. ఏం చేశాడు? ఇది పట్టుకో, నేను వచ్చి ఇస్తాను, నీకు ఏం కావాలంటే అది ఇస్తాను అన్నాడు. 3 సార్లు పిలుస్తా, మూడోసారి రాకపోతే ఇక్కడ పెట్టేస్తానని చెప్పాడు ఈ పిల్లవాడు. ఆయన సముద్ర తీరంలోకి వెళ్ళి సంధ్యావందనం ప్రారంభించగానే ఈ గణపతి, పశువుల కాపరి రూపంలో ఉన్న గణపతి రావణ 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 అన్నాడు. ఆయన వచ్చే లోపల శివలింగం అక్కడ పెట్టేశాడు. టక్. అక్కడ ఉన్నది ఏంటి? ఆత్మలింగం కదా.
ఆత్మలింగం.
గోకర్ణంలో గణపతి దేవాలయం ఉంటుంది నాన్న. 2 చేతులతో ఉండేటువంటి గణపతి దేవాలయాల్లో అది మొట్టమొదటి దేవాలయం. 2 చేతులు ఉండే గణపతికి, ఒక చేతిలో మోదకం, ఒక చేతిలో కమలం పట్టుకొని ఉంటాడు. ఆ గణపతి విగ్రహానికి ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది నాన్న. ఎందుకంటే ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టాడన్న కోపంతో రావణాసురుడు వినాయకుడు తల మీద మొట్టికాయ వేసేట, అంతవరకు గుంట పడిందిట. ఇప్పటికి ఆ విగ్రహానికి అట్లా గుంట అట్లానే ఉంటుంది గోకర్ణంలో. అక్కడ ఆత్మలింగం ఉంది కాబట్టి ఇందా నుంచి మనం ఏం చెప్పుకుంటున్నాం? ఆత్మఘోష వల్ల వచ్చేవి ఈ పితృదోషాలని చెబుతున్నాం కదా.
అవును.
ఆత్మలింగం ఉన్న చోట చేస్తేనే ఆత్మఘోష నివారణ కలుగుతుంది కాబట్టి గోకర్ణంలో మాత్రమే చేయమని చెబుతున్నాం. అందులో అక్కడ ఉండేటువంటి మహాబలేశ్వరుడు అంటాం స్వామివారిని. అక్కడ ఈశ్వరుని ఆత్మలింగాన్ని మహాబలేశ్వరుడు అని చెప్పి పిలుస్తుంటాం. దీంట్లో కాశీ కంటే కూడా చాలా శక్తివంతమైనది అని చెప్పి అక్కడ చెప్తూ ఉంటారు నాన్న. ఎందుకు అంటే ఇప్పుడు కాశీకి వెళ్తే దానం చేసినా తప్పు చేసినా ఒప్పు చేసినా ఒకటి 100తో సమానం అని చెప్పి చెబుతూ ఉంటారు మన వాళ్ళు, అవునా? ఒకసారి చేస్తే 100 సార్లు చేసినట్టు అని చెప్తుంటారు. కానీ గోకర్ణంలో ఏకమేవ కోటి సమానం అని చెప్తారు. ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం కలుగుతుందంటారు. ఎందుకు అని చెప్పి అడిగితే అక్కడ మనకి అమ్మవారి గుడి ఉంటుంది, ఈశ్వరుడు గుడి వెనక వైపు తామ్రగౌరి అనేటువంటి అమ్మవారు ఉంటుంది నాన్న. ఈ తామ్రగౌరి అమ్మవారి చేతిలో త్రాసు ఉంటుంది, కాంట. ఒకటి కొంచెం ఒక ఇంచు కిందకు ఉంటుంది, ఇదేమో ఒక ఇంచు పైకి ఉంటుంది. ఏంటి ఇది అని అడిగితే ఒక చేతిలో కాశీ, ఒక చేతిలో గోకర్ణ.
వెయిట్ చూస్తూ ఉంటే గోకర్ణ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. ఇదేంటి అని అడిగాను నేను. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది కదా కాశీక్షేత్రం, ఇదెందుకు అని అడిగాను. కాశీక్షేత్రంలో గంగా ఉంది, విశాలాక్షి అమ్మవారు ఉంది, అన్నపూర్ణ అమ్మవారు ఉంది, కాలభైరవుడు ఉన్నాడు, వారాహి అమ్మవారు ఉంది, విశ్వనాథుడు ఉన్నాడు.
అవును.
కానీ ఎన్నో నదులు కలిసేటువంటి సముద్రం గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంతన ఉంది. కాబట్టి ఎక్కువ శక్తి. అలాగే మనకి గోకర్ణంలో 365 దేవాలయాలు ఉంటాయి, 365 తీర్థాలు, కోనేరులు అంటాం కదా, అలా 365 తీర్థాలు ఉంటాయి. కాబట్టి కాశీ కంటే ఇంకాస్త శక్తివంతమైనది అని చెప్పి అమ్మవారు త్రాసు పట్టుకొని చెప్తూ ఉంటుందిట గోకర్ణాన్ని. అంత శక్తివంతమైనటువంటి దేవాలయాన్ని, స్థానాన్ని వదిలిపెట్టి ఇంకెక్కడో వెతుక్కోవటం అవివేకం అవుతుందా కాదా? కదా. ఇప్పుడు చాలామంది అక్కడ చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు. అవునా?
కరెక్టే.
లాంటిది వేరు, కాపీ కాపీనే, మదర్ సీడీ మదర్ సీడీనే కదా నాన్న, కదా.
అవును.
దాంట్లోంచి ఎన్ని కాపీలు తీసుకున్నా తీసుకునే కొద్దీ దాంట్లో ఇది తగ్గిపోతూనే ఉంటుంది, అవునా? క్వాలిటీ తగ్గిపోతూనే ఉంటుంది. సో కాబట్టి ఎక్కడైతే మన శాస్త్ర ప్రకారం పురాణాల్లో చెప్తూ ఉందో అక్కడ చేయడం అనేది కరెక్ట్. అందుకనే గోకర్ణంలో చేయాలని చెప్తాను.
చూస్తున్నారు కదండి, ఒక కుటుంబంలో కావచ్చు, ఒక వ్యక్తిలో కావచ్చు, ఏవైనా సమస్యలతో బాధపడుతున్నారంటే ముఖ్యంగా పితృదోషం ఉన్నట్టు, లేదంటే పితృశాపం, లేదంటే స్త్రీ శాపం, అలాగే దేవత శాపం ఉన్నట్టయితే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి అని గురుగారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ సమస్యలు ఉన్నాయా, ఈ శాపాలు నిజంగా ఉన్నాయా అంటే కూడా ఏ విధంగా చూసుకోవచ్చు అనేది కూడా గురుగారు మనకి ఎగ్జాంపుల్తో సహా తెలియజేశారు. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి చక్కని పరిహారం, ఒకే ఒక్క పరిహారం జీవితంలో ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా మనకు తెలియజేస్తున్నారు. అదే గోకర్ణ. ఈ క్షేత్రంలో చాలా పవిత్రంగా ఈ సమస్యలకి పరిహారాలు అనేవి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్యలకి మీరు కూడా పరిహారం చేయించుకోవాలి, గోకర్ణకి వెళ్ళాలి అనుకుంటే గనక స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేసి గోకర్ణ టూర్కి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు, అలాగే బుక్ చేసుకోవచ్చు కూడా.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఇటువంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలతో మళ్ళీ మనం కలుసుకుందాం సుమన్ టీవీలో. నమస్తే.